రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని యూత్ కాంగ్రెస్ ఎన్నికల వరలో షేక్ మజర్ పోటీ చేస్తున్నట్లుగా మీడియా సమావేశంలో తెలిపారు మీడియాతో మాట్లాడుతూ రాజేంద్రనగర్ నగర్ నియోజకవర్గంలో నాయకులకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారని ప్రతి ఒక్క సమస్యలపై పోరాడి పరిష్కరిస్తామని తెలిపారు అభివృద్ధి యువతతోనే సాధ్యమవుతుందని రానున్న అభివృద్ధి సంక్షేమాలలో యువత ముందుండాలని ఆయన కోరారు రాజేంద్రనగర్ నగర్ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఐవైసీ ఆఫ్ ద్వారా సీరియల్ నంబర్ మూడుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు अभी अभी जो मैंने आपको बताया इलेक्शन का आपको ये और डालने के लिए कहीं बाहर जाने की जरूरत नहीं है ये अपने खुद तो फोन में जो प्ले स्टोर रहता है उसमें प्ले स्टोर में जाकर अपने विद आईवाईसी करके ऐप है आईवाईसी ऐप है तो डाउनलोड करके अपने इसमें एक आईडी क्रिएट करना है और आपको कहीं बाहर जाने की जरूरत नहीं है और आप अपने फोन आ, से खुद डाल सकते हैं आ, आपका क्या नाम है मेरा नाम शेख मजर तो है फोटो है यहां पे सीरियल नंबर बोलिए आपका मेरा सीरियल नंबर है दो असेंबली के लिए मेरे को सेलेक्ट कर सकते हैं असेंबली के लिए शेख मजर है 18 प्लस और बिलो 35 इयर्स वैलेकुम नमस्ते सस्रियाकाल मैं शेख मजर, कॉन्टेस्टिंग यूथ प्रेसिडेंट नगर साहब इनके ऑफ में ये इलेक्शन के लिए मैं आगे निकला हूँ इंडियन यूथ कांग्रेस का इलेक्शन चल रहा है आप लोगों को मालूम होगा। 14 से स्टार्ट हुआ अगस्त, ऑफ अगस्त, नेक्स्ट मंथ सितंबर 14 तक चलेगा इलेक्शन तो हमारे नौजवान साथियों से गुजारिश है के अपना कीमती वोट मेरे को दिए देकर भारी वोटों से मुझे जीताइए अपना ये इलेक्शन जो, जो स्टार्ट हुआ है मेरे में जो इंस्पायर हुआ है हमारे राहुल गांधी जी को देखकर जो अपने नौजवानी से जवानी से अपने को सबको जो लेकर चल रहे हैं इसी तरह मैं भी अपनी हमारे सीएम साहब भी नौजवानी से ही सियासत में अ, स्टार्ट करें సభ్యులందరికీ నా మనసు సుమంజలి సుమంజలి తెలుపుతూ నా పేరు రాజ్ గారు నేను ఎస్సీ ఎస్టీ మెంబర్ను రెండవది ఇప్పుడు షేక్ మజర్గా అనే అబ్బాయి ఈ కాన్స్టిట్యూషన్ నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి ప్రెసిడెంట్గా నిలబడుతున్నారు మీరందరూ ఎంతమంది అయితే యూత్ ఉన్నారో మీ మీరు తప్పనిసరిగా ఈ మజర్ను నువ్వు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల దాకా ఉన్న అబ్బాయిలు తప్పనిసరిగా ఓట్ బయట వేయవలసిన అవసరం లేదు యాప్ మొబైల్లో ఉంది ఆ యాప్ను చూసి మీరు అందరూ ఓట్ వేయగలరని ఆరు మంచి మనిషి పూర్తిగా అబ్బాయి ఉంది కమిటీ బేస్ ఏం లేదు రెండే జాతులు ఆడ మగ మానవత్వం అందరికన్నా ఎక్కువ ఉన్న మంచి మనసు ఉన్న మనసుత్వం ఉన్న పిల్లవాడు నా హిందూ ముస్లిం బాయి బాయి లేక చూసి ప్రతి ఒక్కళ్ళ కష్టాల్లో పాలు పంచుకొని ఇప్పటి నుంచే కాదు చిన్నప్పటి నుంచి కూడా అతడు సోషల్ యాక్టివిటీ చేసుకుంటూ వస్తున్నారు ప్రతి బస్తీలో కూడా ఇక్కడ ఏమైనా జరిగిన ఏదైనా చిన్న ఇష్యూ ఎవరి మీద ఆపత్తి వచ్చినాక కూడా తన ఇంటి సభ్యులకి నిలబడి వాళ్ళ పనులు చేసుకుంటూ వస్తారు ఇప్పుడు మొత్తం మీద మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఆయన ఇప్పుడు కూడా యూత్ కు చాలా గౌరవించి ఆయన ఏ చేసినా సభ్యత్వం ఇచ్చి తప్పనిసరిగా ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా పని చేయాలని ఆయన ఇన్స్ట్రక్షన్ ఇచ్చినందుకు ఈ షేక్ మజర్ ఈ ఇక్కడ నుంచి రాజేంద్ర నగర్ డివిజన్ నుంచి నిలబడ్డారు మళ్ళీ ఇక్కడ ఉన్న ఆల్ పార్టీస్ ఇలా ఏ పార్టీ అనుకోకుండా అందరి పార్టీల మనిషి ఆరు అందరు కూడా కాంగ్రెస్ సీనియర్ లీడర్స్ కూడా మజర్ గారికి సపోర్ట్ ఇచ్చి మీరందరూ హృదయపూర్వకంగా అతన్ని గెలిపియాలని నా మనవి జై హింద్ జై భారత్